Andhra Pradesh ప్రభుత్వం పెన్షనర్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. అర్హులైన కొంతవారికి పెన్షన్లు ఇస్తామని ప్రకటించగా ఈ మేరకు దరఖాస్తులు స్వీకరించే ప్రక్రియకు సిద్ధమైంది. ఇదే క్రమంలో అనర్హులపైన వేటుకు సిద్ధమైంది. అర్హత లేకపోయినా సరే కొందరు పెన్షన్లు తీసుకుంటున్నారని విమర్శలు వస్తున్నాయి. దీంట్లో అలాంటి వారిపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అనర్హుల ఏరివేతకు కసరత్తు మొదలుపెట్టింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఒంటరి మహిళలు, దివ్యాంగులు, చేనేతలు ఇలా అన్ని విభాగాల్లో స్థానికంగా ఉండే నేతలు సిఫార్సు చేయడంతో చాలా మంది అనర్హులకు పెన్షన్లు ఇచ్చారనే విమర్శలున్నాయి. అయితే కొంతమంది అనర్హులు ఉన్నా సరే అందులో వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు అర్హత ఉన్నా ఏవేవో కారణాలు చెప్పి పింఛన్లు ఇవ్వకుండా దరఖాస్తుల్ని పక్కన పెట్టారని కొంతమంది ఆరోపిస్తూ వస్తున్నారు. గత ఐదేళ్లలో ఎనిమిది లక్షల మంది పింఛన్లు తొలగించారనే విమర్శలే వినిపిస్తూ వస్తున్నాయి. అందుకే కూటమి ప్రభుత్వం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్ అందించాలని భావిస్తూ వస్తోంది. ఆ దిశగా ఫోకస్ కూడా పెట్టింది. ఇక ఇప్పటికే కొత్త పెన్షనర్లపై విధి విధానాల రూపకల్పన కోసం ఐదుగురు మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. ప్రభుత్వం పెన్షనర్లకు సంబంధించి ఓ యాప్ని కూడా క్రియేట్ చేయాలని భావిస్తున్నారు. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్ల తనిఖీ ఈ యాప్లో రూపొందాలని అంటున్నారు. దీనికోసం IT, రవాణా శాఖ, కేంద్ర సర్వీసులకు సంబంధించిన శాఖల నుంచి అవసరమైన డేటాను తెప్పించుకునే పనిలో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లోని డేటా తీసుకొని ఆరు అంచెల తనిఖీ నిబంధనలను పాటిస్తారు. వాటి ఆధారంగా ప్రస్తుత లబ్ధిదారుల్లో రాష్ట్రంలోనే అర్హులు, అనర్హులను గుర్తించనున్నారు. వీరిలో కూడా ప్రధానంగా వితంతువులు, ఒంటరి మహిళల్లో అనర్హులను గుర్తించడం కోసం ప్రత్యేక విధానాన్ని రూపొందిస్తున్నారు. ఇలా జాబితాలను రూపొందించిన తరువాత కేబినెట్ సబ్ కమిటీ పరిశీలిస్తుంది. ఇక గత ప్రభుత్వ హయాంలో పెన్షనర్ల కోసం ఆరు అంచెల నిబంధనల ప్రకారం అర్హత ఉన్న కొందరికి న్యాయం జరగలేదనే విమర్శలొచ్చాయి. దీనిపైన కేబినెట్ సబ్ కమిటీలో చర్చించి నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. అర్హుల ఎంపికకు కొత్త విధానాలు రూపొందిస్తారా లేదా అన్నది స్పష్టత లేదంటున్నారు. ఇక ప్రత్యేక విధానం మొత్తం పూర్తి కాగానే అధికారులు గుర్తించిన అర్హతలు, అనర్హతల జాబితాను గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శిస్తారు. ఒకవేళ ఆ జాబితాల్లో తేడాలుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ఛాన్స్ ఉంది. అనర్హులు నోటీసులు పంపించి లిఖితపూర్వకంగా సమాధానాన్ని తీసుకుంటారు. ఆ తర్వాత గ్రామ సభలు నిర్వహించి అభ్యంతరాలను స్వీకరిస్తారు. అది కూడా రెండు మూడు రకాలుగా అభ్యంతరాలను స్వీకరించాలని ప్రభుత్వం ఆలోచనలో చేస్తోంది. అయితే అర్హులెవరూ కూడా పెన్షన్కు దూరం కావద్దన్నది ఈ ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకుంది. అభ్యంతరాలను మళ్ళీ ఏపీఎండిఓలు, మున్సిపల్ కమిషనర్లతో తనిఖీ చేయిస్తారు. ఇలా అర్హత ఉన్న ఏ ఒక్కరికి పెన్షన్ ఆగకూడదని ప్రభుత్వం భావిస్తోంది. అలాగే పెన్షనర్ల మంజూరుకు అక్టోబర్లో దరఖాస్తులు స్వీకరించే ఛాన్స్ ఉందంటున్నారు. ఇలా క్షేత్రస్థాయిలో పరిశీలన తరువాత వాటిని ధృవీకరించేలాగా దరఖాస్తుల నుంచి సెల్ఫ్ డిక్లరేషన్ తీసుకుంటారు. అంతేకాదు, అర్హుల దరఖాస్తులను అధికారులు ఆమోదయోగం చేసినా గ్రామ సభల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ఛాన్స్ ఉంటుంది. ఇలా పెన్షనర్ల విషయంలో ఎవరికీ అన్యాయం జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది ఏపీ ప్రభుత్వం.